గవర్నమెంట్ హాస్టల్స్లో అసలు ఏం జరుగుతుందో అర్థం కాని పరిస్థితి నెలకొంది. ఎందుకంటే ఒకవైపేమో పూర్తిగా ఫుడ్ పాయిజన్కి సంబంధించిన కేసెస్ ఒకవైపు చాలామంది హాస్పిటలైజ్ అవుతుంటే, ఇప్పుడు ఇది పెద్దపల్లి జిల్లా మంథనికి సంబంధించిన నియోజకవర్గంలో బాలికల వసతి గృహంలో ఏకంగా బాలికలతోని నగ్నంగా పూజలు చేయించే ప్రయత్నం ఒకటి జరిగింది అంటూ వచ్చినటువంటి వార్త ఇప్పుడు కలకలం క్రియేట్ చేస్తోంది. ఎందుకంటే మామూలుగానే ప్రభుత్వ హాస్టల్లో అసలు పర్యవేక్షణ ఉండట్లేదు, సరిగ్గా వాళ్లకు తిండి ఉండట్లేదు, ఆర్ వాళ్ళని సరిగ్గా ప్రాపర్గా చూసుకోవట్లేదు, వాళ్ళకి ఇచ్చేటటువంటి వసతి ఏదైతే ఉంటుందో అది అసలు సరిగ్గా లేదు అనేది ఒకవైపు విమర్శలు కంటిన్యూషన్గా వినిపిస్తున్న నేపథ్యంలో ఇప్పుడు ఏకంగా బాలికల వసతి గృహంలో నగ్న పూజలు చేయించే ప్రయత్నం ఒక బాలికతోని చేసే ప్రయత్నం జరిగింది అనేది ఇప్పుడు కలకలం క్రియేట్ చేస్తున్నటువంటి వార్త. ఇది స్వయంగా ఆ బాలికే వాళ్ళ ఇంటికి వెళ్ళి చెప్పిన సిచ్యువేషన్. అయితే కానీ మిగతా వాళ్ళకి అంటే హాస్టల్కి సంబంధించిన వార్డెన్ ఎవరైతే ఉంటారో కనీసం తనకు కూడా ఇన్ఫర్మేషన్ లేనటువంటి సిచ్యువేషన్. యాక్చువల్లీ ప్రయత్నం ఎవరు చేశారు అంటే ఈ బాలికల వసతి గృహంలో వంట మనిషి ఎవరైతే ఉన్నారో ఆ వంట మనిషి ఈ బాలికకు చెప్పే ప్రయత్నం చేసిందట. మీరు చాలా పూర్ ఫ్యామిలీ కదా, సో ఈ ఒక మీరు అంటే మీకు బాగుపడాలని ఉంటే ఆర్ డబ్బులు చాలా ఎక్కువ కావాలని ఉంటే కనక వర్షం కురుస్తుంది అమ్మ, అట్లాంటి పూజలు ఒకతను చేస్తాడు, మీరు చాలా పూర్ ఫ్యామిలీ కదా, సో మంచిగా అయిపోతారు, మీకు చాలా డబ్బులు వస్తాయి అని ఆ బాలికకు పూర్తిగా మోటివేషన్ ఇచ్చే ప్రయత్నం ఈ వంట మనిషి చేసిందట. మరి ఎంతకాలంగా ఇట్లా చేస్తోంది, గతంలో కూడా ఈ హాస్టల్లో ఇట్లాంటి ఇన్సిడెంట్ ఏమైనా జరిగిందా ఏంటా తెలీదు. బట్ ఏమైంది అంటే ఈ మంథనికి సంబంధించిన బాలికల వసతి గృహంలో యాక్చువల్లీ ఒక బాలికను పూర్తిగా నగ్నంగా చేసి పూజలు చేస్తే మీకు కనకవర్షం కురుస్తుంది అనేటువంటిది వంట మనిషి చెప్పడం, ఆ తర్వాత పూర్తిగా గదిలో ఆ అమ్మాయిని తీసుకెళ్ళి లాక్ చేసి ఆ తర్వాత ఎవరినో ఆ వంట మనిషి ఆ హాస్టల్ లోపలికి పిలిపించడం జరిగింది. సో ఇదంతా పకడ్బందీగా ప్లాన్ ప్రకారమే వంట మనిషి ఇంకొక అతన్ని పిలిపించడం, ఆ తర్వాత డోర్స్ అన్నీ వేసేసిన తర్వాత ఆయన కూర్చోపెట్టి పూర్తిగా ఆ బాలికకు కూర్చోబెట్టి చెప్పడం జరిగింది. ఒకవేళ నువ్వు ఇట్లా నగ్నంగా పూజలో పార్టిసిపేట్ చేస్తే మీకు పూర్తిగా నీ ఫ్యామిలీకి ఏమీ లేదు కదా, మీకు డబ్బులు అనేటివి లేవు కదా, సో చాలా రిచ్ అయిపోతావమ్మా, జస్ట్ ఆ పూజ చేస్తే చాలు, గతంలో కూడా నేను చాలా పూజలు చేశాను, ఇగో ఇలా ఇలా అయిపోయారు వాళ్ళు అనేటువంటిది ఆ బాలికకు చూయిస్తూ, ఫోన్లో చూయిస్తూ ఇన్ఫర్మేషన్ చెప్తూ ఆమెను కన్విన్స్ చేసే ప్రయత్నం కూడా చేశారు. అయితే అంటే నువ్వు ఏ క్లాస్ చదువుతున్నావు, నీ వెయిట్ ఎంత, నీ హైట్ ఎంత, నీ ఏజ్ ఎంత, ఇట్లా ఈ ఇన్ఫర్మేషన్ అంతా కూడా ఈ ఎవరైతే వంట మనిషి ఉందో, ఎవరైతే పిలిపించిందో, ఆ పూజారి అనేటువంటి ఎవరైతే ఉన్నాడో ఆ పూజారిని పిలిపించిందో ఆ పూజారి పూర్తిగా ఆ బాలికతో మాట్లాడి ఇన్ఫర్మేషన్ తీసుకున్నట్ట.
నుంచి తీసుకొచ్చినాక మీ సార్ ఉన్నాడట. సార్ వాళ్ళ పిన్ని వచ్చింది, వాళ్ళ పిన్ని కలుతానికి వచ్చింది, రల్లి సార్ చూసారు మన పంపి అని అంటే పంపించిండట సార్. పంపితే ఇక్కడ లేదు హాస్టల్కి వచ్చింది అని అంటే హాస్టల్ తీసుకొచ్చిందట. హాస్టల్ తీసుకొస్తే చూసిందట, అమ్మమ్మ ఏది మా పిన్ని రాలే కదా అంటే పా లోపలి మీ పిన్ని రాలే ఎవరు రాలే అన్నట లోపల తీసుకెళ్ళిందట ఇంట్లోకి. తీసుకెళ్ళినాక తలుపులు డోర్లు వేసిందట, అన్ని డోర్లు వేసి మళ్ళీ ఎవరికో ఫోన్ చేసిందట, ఇట్లా పూజలు చేస్తారు, మొత్తం బట్టలు ఇప్పి పూజలు అన్ని చేస్తారు, చేసినాక మీకు అవి పూజలు చేసినాక డబ్బులు వస్తాయి, మీ అమ్మ నాన్న పేదోళ్ళు కదా, మిమ్మల్ని దాదేతందుకు ఇబ్బంది అవుతుంది కదా, మీకు డబ్బులు ఇప్పిస్తా నేను అన్నట్టు అన్నదట. అంటే నాకు తెలియదు అమ్మమ్మ, మా మమ్మీ ఫోన్ చేసి అడుగు, మీ మమ్మీకి ఫోన్ చేసి అడుగు అని అంటే లేదు మమ్మీ తర్వాత చేద్దాం అన్నదట. తర్వాత వద్దానంటే ఎవరికో ఫోన్ చేసి అట రమ్మన్నదట. రమ్మన్న వల్ల ఆయన బండి పట్టుకొని వచ్చిండట, లోపల కూర్చున్నాడట, తలుపులు వేసిరట, ఆయన లోపలనే ఉన్నాడట. లోపల ఉన్నాక ఏం చేసిందట, ఇగో ఈమెని నువ్వు ఎన్నో తరగతి అని అడిగిందట. 10th class అని చెప్పిందట. ఎన్ని సంవత్సరాలు అంటే 15 సంవత్సరాలు అని చెప్పిందట. చెప్పినాక ఇట్లా ఇట్లా పూజలు చేస్తాం మేము నైటు, ఇట్లా పూజలు చేస్తే నైట్ తీసుకుపోయి పూజలు చేస్తాము, బట్టలన్నీ ఇప్పి పూజలన్నీ చేస్తారట. లక్ష్మీదేవి ప్రసన్న అయితే అప్పుడు నీకు డబ్బులు ఇప్పిస్తామని అన్నదట. డబ్బులు ఇప్పిస్తా అంటే ఈయనకు మళ్ళీ వీడియో కాల్ వేరే ఆయన వీడియో కాల్ చేసి మేము ఫోటో మొత్తం చేతులు కాళ్ళు అన్ని మొత్తం కింది నుంచి పీద్దాక చూపెట్టిరట. చూపెట్టి సరే అమ్మ ఇప్పుడు నేను మళ్ళీ చెప్పేది ఉంటే మళ్ళీ చెప్తా నేను నువ్వు అనట ఆమెనట అప్పుడు బయటికి పో అనట ఈమె స్కూల్ పంపించారట. ఆయన బయటికి వెళ్ళిపోయిండట. ఒకటి చేసిరట. ఈమెను అడిగితే ఎందుకు అమ్మమ్మ అంటే లేదు పూజలు చేస్తారట నైటు, ఆ పూజలు చేస్తే డబ్బులు వస్తాయి, మీ అమ్మ పేదవాళ్ళు కదా డబ్బులు వస్తాయి అనట చెప్పిర్రట. ఒకట్లా జరిగింది. ఆ జరిగిన కాడికెళ్ళి ఆమె మంచిగా ఉంటలేదు, ఇంటికి ఇక్కడ హాస్టల్ కంటే నేను పోనంటాంది. మమ్మీ నువ్వు ఎప్పుడు వస్తావు, నేను అప్పుడే పోతా మమ్మీ అని ఆమె నేను ఇవ్వాలనే వచ్చిన, ఇంతకు ముందే వచ్చిన మళ్ళీ నన్ను ఏడ్చుకుంటా మీద వాడి ఏడ్చుకుంటా చెప్తాంది మా పాప. అట్లా జరిగింది, అది జరిగింది.
ఇట్లా ఎన్నిసార్లు తీసుకెళ్ళిండట?
ఏమో ఎన్నిసార్లు, ఇది ఫస్ట్ సారి నాట ఈమెది. ఫస్ట్ సారికి నాకు చెప్పింది వచ్చిన మళ్ళా.
ఇంతకు ముందు అట్లా ఒకసారి చేసిండట, నేను ఎన్నో చేసినా ఇది అని ఆయన అంటాడంట.
ఇది ఆయన చెప్పిండట, ఇన్ని ఇంతకు ముందు నేను ఎన్నో చేసినా, నాకు ఇప్పుడు ఇంకా ఫోన్లు వస్తానే నాకు, కానీ తొందర కానీ అని అంటే ఏమని అంటాడట.
తొందరగా కానీ
దేనికి కానీ అని అన్నాడు.
ఆడికి.
ఏమి?
సో ఆ పూజారి ఇన్ఫర్మేషన్ తీసుకున్న తర్వాత అంటే ఈ బాలిక ఎవరైతే ఉన్నారో పూర్తిగా ఆమెను నగ్నంగా ఫొటోస్ ఇట్లాంటివి అయితే ఏం తీయలేదట. బట్ పూర్తి ఇన్ఫర్మేషన్, నీ ఫ్యామిలీ ఏంటి, నువ్వేంటి, ఎక్కడి నుంచి వచ్చావు, ఏం చదువుకోవాలనుంది, నీకేం కావాలనుంది, ఇవంతా ఇన్ఫర్మేషన్ తీసుకున్న తర్వాత ఆ బాలికను వంట మనిషి యాజ్ వెల్ యాజ్ ఈ పూజారి అనేటటువంటి ఆయన మోటివేట్ చేసే ప్రయత్నం ఒకటి జరిగింది. ఆ తర్వాత పూర్తిగా కాళ్ళు, చేతులు ఇట్లాంటివి అన్నీ కూడా పిక్స్ తీసుకొని వెళ్ళిన తర్వాత నేను తర్వాత చెప్తాను, ఇదంతా కూడా నేను అనలైజ్ చేసి పూజ ఎప్పుడు చేయాలి ఏంటి అనేది ఫిక్స్ చేసిన తర్వాత నేను తర్వాత చెప్తాను అని ఆ పూజారి వెళ్ళిపోవడం జరిగింది. సో ఒకవేళ నిజంగానే ఆ రోజే పూజ జరిగి ఉంటే నిజంగా ఈ బాలిక పరిస్థితి ఏంటి? ఇప్పుడు ఆందోళన కలిగిస్తున్నటువంటి విషయం ఇదే. ఈ వంట మనిషి ఎవరు? అసలు కనీస ఇన్ఫర్మేషన్ లేకుండా ఈ వంట మనిషిని ఎలా పెట్టుకుంటారు? అండ్ వార్డెన్ పర్యవేక్షణ ఏది? హాస్టల్ గదిలో వంట మనిషి ఇంకొక పర్సన్ని తీసుకొచ్చి ఇదంతా చేస్తుంటే కూడా మరి వార్డెన్ పర్యవేక్షణ ఎక్కడికి వెళ్ళింది అనేటువంటి క్వశ్చన్స్ కూడా చాలా వరకు రైజ్ అవుతున్న పరిస్థితి. ఇప్పుడు బాలికల వసతి గృహంలో సేఫ్టీ ఎంతవరకు ఉంది అనేసి కూడా ఇప్పుడు చాలా ప్రశ్నలు అయితే వస్తున్నటువంటి సిచ్యువేషన్ అయితే కనిపిస్తోంది. సో మంతిల్లో జరిగినటువంటి ఈ బాలికల వసతి గృహంలో ఈ ఇన్సిడెంట్ తర్వాత పోలీసులు కావచ్చు అండ్ ఈ పూజారి ఎవరు, ఈ వంట మనిషి ఎవరు, ఇదంతా ఇన్ఫర్మేషన్ అంతా గ్యాదర్ చేస్తూ ఉన్నారు. అండ్ ఈ పాప ఎవరైతే, ఈ బాలిక ఎవరైతే ఉన్నారో ఆమె భయపడిపోయి ఇంకా పూర్తిగా వాళ్ళ అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళిపోయి ఈ జరిగిన విషయాన్నంతా చెప్పడంతో ఇప్పుడు ఆ బాలిక తల్లి చాలా ఆవేదన వ్యక్తం చేస్తోంది. అసలు ఏం జరుగుతోంది, ఇట్లా ఎవరో వస్తున్నారు, ఈ వంట మనిషి ఈమెకి ఏం పని, ఇట్లా ఎవరినో తీసుకొచ్చి ఒక గదిలో బంధించి ఇట్లా ఈ పూజలు చేసే ప్రయత్నం చేయడం ఏంటి అనేటువంటిది కూడా బాలిక తల్లి ఆవేదన వ్యక్తం చేస్తున్న సిచ్యువేషన్ అయితే కనిపిస్తోంది. ఒక్కసారిగా ఈ ఇన్సిడెంట్ తెలిసిన తర్వాత బాలిక తల్లిదండ్రులు కావచ్చు ఒక్కసారిగా హాస్టల్కి చేరుకోవడం, ఆ వంట మనిషికి అసలు ఎవరు ఏంటి అనేది కొంత గట్టిగా అడగడంతో గతంలో కూడా ఆ పూజారి చేశాడు, ఇదంతా ఇన్ఫర్మేషన్ ఈ వంట మనిషి చెప్పడం జరిగింది. కానీ ఇప్పుడు ఈ బాలిక ఎవరైతే ఉన్నారో ఆమె భయపడిపోయిన పరిస్థితి. నేను హాస్టల్కి అసలు వెళ్ళను, హాస్టల్లో వేసేది ఉంటే మాత్రం నువ్వు కూడా నాతో పాటు రా, నువ్వు కూడా నాతో పాటు ఉండాల్సిందే, లేదంటే నేను అసలు హాస్టల్కే వెళ్ళను అనేటువంటి మాట బాలిక చెప్తున్నటువంటి సిచ్యువేషన్. నిజంగానే ఎవరైనా సరే టీనేజ్ గర్ల్స్ ఇట్లాంటి ఇన్సిడెంట్స్ ఎవరైనా వచ్చి ఇట్లా నగ్నంగా పూజలు చేయాలి అని చెప్పిన పరిస్థితిలో ఆ ఎన్విరాన్మెంట్లో ఏ బాలికైనా మళ్ళీ వెళ్తుందా? ఇట్లా హాస్టల్స్లో అసలు ఏం జరుగుతోంది, గవర్నమెంట్ పర్యవేక్షణ ఎక్కడికి వెళ్ళింది, గవర్నమెంట్ సీరియస్నెస్ ఎక్కడికి వెళ్ళింది అనే ప్రశ్నలు చాలా వరకు రేజ్ అవుతున్న పరిస్థితి అయితే కనిపిస్తోంది. అంటే ఆ విద్యార్థులు ఆర్ ఆ విద్యా వ్యవస్థకు సంబంధించి ఏవైతే హాస్టల్స్ ఉంటాయో, గవర్నమెంట్కి సంబంధించిన హాస్టల్స్ ఎక్కడైతే ఉంటాయో కనీసం అంటే కనీసం ఆ వసతి గృహాల్లో కనీస సౌకర్యాలు ఉండవు, ఆ తర్వాత వాష్రూమ్స్ ఉండవు. ఇప్పుడు ఏకంగా ఇప్పుడు పర్యవేక్షణ కూడా లేకుండా ఉన్న పరిస్థితి. వాళ్ళు చదివించుకోలేని పరిస్థితిలో ఉంటేనే కదా ఇప్పుడు హాస్టల్స్లో జాయిన్ చేస్తారు. ఇట్లాంటి హాస్టల్స్లో ఇట్లాంటి పిచ్చి పిచ్చి అన్నీ జరుగుతుంటే మరి పేరెంట్స్ ఏమనాలి? వాళ్ళ ఆవేదన అంతా ఇంత కాదు. బాలిక తల్లి అయితే భయపడిపోయి చెప్పినటువంటి పరిస్థితి. ఆ తర్వాత పోలీసులు వెళ్ళడం, ఆ తర్వాత ఈ అసలు ఈ వ్యవహారం అంతా ఎక్కడి నుంచి నడిచింది, ఏంటి ఏంది అనేది కూడా పూర్తిగా హాస్టల్కి వెళ్ళి చూడడం ఇదంతా జరిగింది. సో ఈ పూజారి అనేటువంటి వాడు ఎవడు, అండ్ ఆ తర్వాత ఈ వంట మనిషి అసలు ఇదంతా చేయడానికి రీజన్ ఏంటి? ఈ డబ్బుల ఎరా డెఫినెట్లీ చూయించి ఉంటాడు, మరి డబ్బులు ఏమైనా ఆల్రెడీ వంట మనిషికి ముట్టాయా? ఇదంతా కూడా ఇప్పుడు పోలీసులు విచారణలో తేలే అవకాశం అయితే కనిపిస్తోంది. అండ్ ఇంకోటి ఏంటంటే మేము ఖచ్చితంగా ఈ పూజారి ఎవరైతే ఉన్నారో ఆయన పరారీలో ఉన్నాడు. ఈ పూజారి అనేటువంటి వాడు ఎప్పుడైతే పరారీలో ఉన్నాడో ఆయన కోసం పూర్తిగా గాలింపు చర్యలు చేపడుతున్నట్టుగా కూడా పోలీసుల నుంచి అందుతున్న ఇన్ఫర్మేషన్.